చార్లెస్ గ్రాంట్. చార్లెస్ 1775 సంవత్సరంలో కంపెనీ అధికారిగా రావడం జరిగింది. 1792వ సంవత్సరంలో చార్లెస్ గ్రాంట్ భారతదేశ పునర్జీవనానికి the observation అనే పేరుతో ఒక నివేదికను సిద్ధం చేసి, ఆ నివేదికను తన మిత్రుడైనటువంటి పిల్ బరో ఫోర్స్ సహాయంతో బ్రిటన్ పార్లమెంట్లో ప్రవేశపెట్టడం జరిగింది. ఆ నివేదికలోని అంశం చూద్దాము. భారతీయులకి ఆంగ్ల విద్యను బోధించడము, ఆంగ్ల భాష సాహిత్యం మీద ఎక్కువ ప్రయోగించాలని చెప్పడం జరిగింది. క్రైస్తవ మతాన్ని వ్యాప్తి చేయడము, భారతీయులకి పాశ్చాత్య విజ్ఞానాన్ని అందజేయడము, ఇందుకు గాను విద్యా విషయక మిషనరీ కార్యక్రమాల ద్వారా ప్రయత్నించాలని సూచించారు. ఈ చార్లెస్ గ్రాంట్ అనుగుణంగానే 1813 సంవత్సరం చార్టర్ చట్టం చేశారు. ఈ చార్టర్లోని అంశాలను తర్వాత చూద్దాం. ముందు ఇక్కడ ఈ కాలం అంటే 1800 1830 సంవత్సరం మధ్యలో ఎవరెవరు ఉన్నారు? మద్రాస్ గవర్నర్గా థామస్ మన్రో, బొంబాయి గవర్నర్గా ఎల్ఫిన్ స్టోన్, కలకత్తా గవర్నర్గా మింటో ఉన్నారు. ఈ అధికారులంతా భారతదేశంలో విద్యకు ఎంతగానో కృషి చేశారు. భారతదేశంలో ఆధునిక విద్యా పితామహుడు అని ఎవరిని అంటారంటే చార్లెస్ గ్రాంట్ను పిలుస్తారు.